గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల పక్షాన నిలబడ్డారు. చంద్రబాబు నాయుడు గారు పెద్దల పక్షాన నిలబడ్డారు, పెత్తందారుల పక్షాన నిలబడ్డాడు, భూస్వాముల పక్షాన నిలబడ్డాడు. ఏదో ఒక మాదిరిగా అధికారాన్ని చేజిక్కించుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని దోచేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు మోసపూరితంగా రాజకీయాలు చేస్తూ ముందుకు పోతున్నాడు. ప్రజలందరూ కూడా చాలా తెలివిగల బుద్ధిమంతులు. 14లో నమ్మి మోసపోయారు. మళ్ళా చంద్రబాబు నాయుడు నమ్మకుండా మీకు మేలు చేసిన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ నెల 13వ తారీఖు ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్లో జగన్ సపోర్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కందుకూరు కాన్స్టిట్యున్సీకి నేను బుర్రా గారు పోటీ చేస్తున్నాను. నాకు ఓట్లు వేసి గెలిపించాలని, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్కి అభ్యర్థిగా ఈశ్వర్ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన కూడా మంచి ఓట్లు మనస్ఫూర్తిగా మీ ద్వారా ప్రజలు తెలియపరుచుకుంటూ, అన్న పెద్దలు మా అధ్యక్షులు మాట్లాడతారు.
అన్నకి, మధుసూదన్ అన్నకి, ఎంపీగా విజయసాయిరెడ్డి గారికి మంచి మెజారిటీ తెచ్చి వారిని గెలిపించాలని కూడా మేము మాలమహానాడు తరఫున గౌరవంగా అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, మీకు అందరికీ మా తరఫున ధన్యవాదాలు చెప్తూ, ఆయన గెలిస్తే మనం మన కుటుంబ సభ్యుల్లాగా మనందరం కలిసిమెలిసి ఉంటాం కాబట్టి ఆయన గెలిపించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.